ఆ రవితేజ ఎప్పటికీ తిరిగి రాడు. ఇది నేను చాలా బాధతో చేస్తున్న వీడియో అండి. ఏంటంటే చాలామంది ఫ్యాన్స్, రవితేజ గారి ఫ్యాన్స్ చాలా ఫీల్ అవుతున్నారు. మా ఒకప్పటి రవితేజ రవితేజ ఎక్కడ, ఒకప్పటి విక్రమార్కుడు రవితేజ ఎక్కడ, కిక్కు రవితేజ ఎక్కడ, మిరపకాయ రవితేజ ఎక్కడ అని చాలా ఫీల్ అవుతున్నాడు. చాలా ఆయన ఎందుకు ఇలా అయిపోయాడని చెప్పి చాలా ఫీల్ అవుతున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఆ రవితేజ ఎప్పటికీ తిరిగి రాడు. ఆ రవితేజ లేడు, ఎప్పటికీ తిరిగి రాడు. మీరు ఫిక్స్ అయిపోండి. దయచేసి మీరు బాధపడి మా రవితేజ ఎందుకు ఇలా అయిపోయాడని చెప్పి ఫీల్ అవ్వద్దు. అయిపోయింది ఆ రవితేజ పని, ఆనాటి రవితేజ పని అయిపోయింది. ఈనాడు ఉన్న రవితేజ మన రవితేజ కాదు. మన రవితేజ ఎప్పటికీ తిరిగి రాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రీసెంట్గా ఆయన సినిమాలు చూసిన తర్వాత, వరుస పెట్టి ఆయన చేస్తున్న సినిమాలు చూసిన తర్వాత, ఆయన ఆ స్క్రిప్ట్ సెలెక్షన్ చూస్తూ చూ చూస్ చేసుకునే విధానం చూసిన తర్వాత నాకు ఈ మాట అనిపించింది, ఎప్పటికీ ఆ రవితేజ తిరిగి రాడు. ఒకప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి డే వన్ ఆరు కోట్లకు పైన షేర్ కలెక్షన్స్ పెట్టిన ఒక హీరో పది సంవత్సరాల క్రితం, పదమూడు సంవత్సరాల క్రితం, ఎప్పుడు రెండు వేల పదమూడు రెండు వేల పన్నెండు ఆ టైంలో ఆరు కోట్ల షేర్ని రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి పెట్టిన ఒక హీరోకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇంత బెనిఫిట్స్ వచ్చిన తర్వాత, ఇన్ని షోలు పెరిగిన తర్వాత, ఇంత టికెట్ రేట్స్ పెట్టిన తర్వాత, దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కలిపినా సరే ఐదు కోట్ల గ్రాసు, ఆరు కోట్ల గ్రాసు, ఏడు కోట్ల గ్రాసు రాని పరిస్థితి మన వచ్చినటువంటి సినిమాకి. ఆ కలెక్షన్ చూసిన తర్వాత నాకు అనాలనిపించింది, ఆ రవితేజ ఎప్పటికీ తిరిగి రాడు. ఆ రవితేజను మనం మర్చిపోవడమే మన మంచిది. ఫ్యూచర్లో ఆయన వచ్చే సినిమాలకి హిట్ టాక్ వచ్చి మంచిగా కలెక్షన్, మంచిగా టాక్ వచ్చి మంచిగా వస్తే సంతోషమే కాదన్న. కానీ మనమైతే ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ రవితేజ ఎప్పటికీ తిరిగి రాడు. రవితేజ ఫ్యాన్ ఫ్యాన్స్ మీరు డిసైడ్ అయిపోండి. నాకు ఇది చాలా బాధగా ఉంది చెప్పడానికి, కానీ తప్పదు, యాక్సెప్ట్ చేయాలి నిజాన్ని. ఆ రవితేజ ఎప్పటికీ తిరిగి రాడు. జై హింద్.